అందరికీ నమస్కారం. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. అందరికీ తెలుసు, తెలుగు సంవత్సరాది అనేది మన గ్రామీణ ప్రాంతాల్లో రైతులు, ముఖ్యంగా రైతు కూలీలు, అలాగే వ్యవసాయ కార్మికులు, అలాగే పెద్ద పెద్ద సంస్థానాల్లో వరి పండించే రైతులు దీన్ని చాలా ఘనంగా చేసుకునే ఒక పండుగ ఇది. మన పూర్వీకుల నుంచి కూడా తెలుగు సంవత్సరాది అనేది మనకు తెలిసిన నూతన సంవత్సరంగా మనం భావించవచ్చు. మరి ఈరోజు చూసుకుంటే దేశంలో కానీ రాష్ట్రంలో కానీ మన తెలుగు సంవత్సరాదిని ఉగాది ఉత్సవంగా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా జరుపుకోవడం, మరి పెరుగుతున్నటువంటి దాని ప్రాబల్యం లేదా దాని గొప్పతనాన్ని అందరూ అర్థం చేసుకుంటున్నారు. మరి ఈరోజు అన్ని రుచులతో కలిపి ఉగాది పచ్చడిని తినడం ద్వారా మనిషి జీవితంలో ఉన్నటువంటి అన్ని మంచి చెడుల్ని చర్చించుకోవడానికి లేకపోతే మనం సవరించుకోవడానికి ఈ పండుగ చాలా దోహదపడుతుందని నేను భావిస్తున్నాను. చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మన రాజమండ్రి పార్లమెంటు సభ్యురాలు, అలాగే అన్న నందమూరి తారక రామారావు గారు ముద్దుబిడ్డ ఎన్టీఆర్ శత జయంతి ఉత్సవాల ముగింపు సందర్భంగా ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమంగా ఈరోజు పురంధేశ్వరి గారు ఉగాది పురస్కారాలను అందించడం జరిగింది. రాజమండ్రి నగరంలో ఉన్నటువంటి వివిధ రంగాలకు చెందిన వారిని అందరినీ పిలిచి ఆవిడ సముచిత రీతిలో సత్కరించడం చాలా గొప్ప అనుభూతినిచ్చింది. ఈరోజు మన రాజమండ్రి తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు అందరూ ఆ వేదిక మీద ఉన్నారు, అన్ని పార్టీల కార్యకర్తలు ఉన్నారు, నగర ప్రముఖులు ఉన్నారు. ఆ వేదిక మీద స్వర్ణాంధ్ర సేవా సంస్థ గత 27 సంవత్సరాలుగా చేస్తున్నటువంటి సేవలకు గుర్తింపుగా సేవా రంగం నుంచి ఇచ్చే మొదటి అవార్డుని స్వర్ణాంధ్ర సేవా సంస్థ పేరు చదవడం నాకు ఇది చాలా గొప్ప అనుభూతినిచ్చిందని మీ అందరికీ నేను సవినయంగా తెలియజేసుకుంటూ, స్వర్ణాంధ్ర సేవా సంస్థ ద్వారా ఎలాంటి గుర్తింపు వచ్చినా, ఎలాంటి గౌరవం దక్కినా, అది ఎవరైతే గత 27 సంవత్సరాలుగా స్వర్ణాంధ్ర సేవా సంస్థకు దాతలుగా ఉండి సహకరిస్తున్నారో, ఎవరైతే దీని నిర్మాణంలో ఉన్నారో, ఎవరైతే దీని నడవడికలో ఉన్నారో, దీన్ని ప్రోత్సహిస్తున్నారో వారందరికీ కూడా ఈ అవార్డుని నేను అంకితం చేస్తున్నాను మీ ద్వారా. అలాగే ఇటీవల కాలంలో inner wheel club international club వారు డొక్కా సీతమ్మ నిత్యాన్నదాత అవార్డు ఇవ్వడం, అలాగే లయన్స్ క్లబ్ రాజమహేంద్రవరం తరపున నిత్యాన్నదాత అవార్డు ఇవ్వడం, ఇవన్నీ కూడా రాజమండ్రి నగర ప్రజానికానికి నేను మీ ద్వారా నేను అంకితం చేస్తున్నానని సవినయంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఒక వ్యక్తి ఏమీ చేయలేడు. ఒక వ్యక్తి వ్యవస్థగా మారడం వెనక అనేక మంది ప్రోత్సాహం, అనేక మంది ప్రోద్బలం, అనేక మంది వారి డబ్బులు ఉన్నాయి దీంట్లో, వారి సహకారం ఉంది, వారు మనల్ని ప్రోత్సహించిన విధానం నేను ఎప్పటికీ కూడా ఈ రాజమండ్రి ప్రజానికానికి నేను రుణపడి ఉంటానని శిరస్సు వంచి నమస్కరిస్తూ ఈరోజు మరొకసారి రాజమండ్రి ప్రజానికానికి అలాగే East News వ్యూవర్స్కి అందరికీ కూడా నేను ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, ధన్యవాదాలు.